తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD News వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అక్రమ మద్యం స్వాధీనం చేసుకుని వ్యక్తిని అరెస్టు చేసినట్లు Chittoor rural west circle inspector Ravishankar Reddy ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. అక్రమ మద్యం స్వాధీనం చేసుకుని వ్యక్తిని అరెస్టు చేసినట్లు Chittoor rural west circle inspector Ravishankar Reddy ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు గుడిపాల మండలం పాపసముద్రం గ్రామానికి చెందిన రమేష్ తండ్రి మారుకొండారెడ్డి నలభై ఆరు సంవత్సరాలు, కుమారుడు ఇతని సహచరుడు గుడిపాల మండలం పిల్లరికుప్పం గ్రామానికి చెందిన హరి ఇరువురు చాలా రోజులుగా కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమ మద్యం తెచ్చి వివిధ ప్రాంతాల్లో సరఫరా చేసేవారని విచారణలో తేలిందని అన్నారు. ఆదివారం వేకువజామున పై తెలిపిన ఇద్దరు కర్ణాటక నుండి అక్రమంగా మద్యం తెస్తున్నట్లు పక్కా సమాచారం అందుకున్న ఐడీ పార్టీ పోలీసులు ఎస్పీ రిషాంత్ రెడ్డి ఆదేశాల మేరకు గుడిపాల ఎస్ఐ రామ్మోహన్ పర్యవేక్షణలో చెక్పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులు పట్టుకోవడానికి ప్రయత్నించారని, అందులో రమేష్ పట్టుబడి హరి పరారయ్యాడని వివరించారు. రమేష్ వద్ద నుండి ఎనభై రెండు వేల విలువ చేసే తొమ్మిది వందల అరవై కర్ణాటక టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్టు చేశామని తెలిపారు. సమాచారం అందిన వెంటనే ఐడీ పార్టీ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నందుకు వారిని ఎస్పీ రిషాంత్ రెడ్డి అభినందించారు.
సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ రిషాంత్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో జరుగుతున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా మేమంతా కూడా ఒక పక్కా నిఘా పెట్టుకొని ఈ అక్రమంగా ఏదైతే అక్రమ కార్యక్రమాల మీద జరుగుతున్నటువంటి నిఘా కార్యక్రమంలో భాగంగా చిత్తూరు వెస్ట్ సిఐ గారు శ్రీ రవిశంకర్ రెడ్డి గారు మరియు గుడిపాల ఎస్ఐ శ్రీ రామ్మోహన్ గారు రామ్మోహన్ రామ్మోహన్ గారు వీళ్ళు వీళ్ళ టీము ఈ గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క అక్రమ రవాణా అక్రమ మద్యం రవాణా గురించి నిఘా ఉంచడం జరిగింది. ఇందులో భాగంగా పక్కా సమాచారంతో ఈ యొక్క ఈ రమేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని ఇంటిలో దాదాపు ఈ కర్ణాటక సంబంధించినటువంటి అమృత్ సిల్వర్ కప్స్ అనేటువంటి పది కేసులు లిక్కర్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పది కేసులలో కూడా తొమ్మిది వందల అరవై పాకెట్స్ ఉన్నాయి. ఈ యొక్క పాకెట్స్ను అక్కడ తక్కువ రేట్లో తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పొందాలనే ఉద్దేశంతో వీళ్ళు చేయడం జరుగుతుంది. అందుకని మేము పక్కా నిఘాతో మా టీం అయితేనేమి, రవిశంకర్ రెడ్డి గారు అయితేనేమి, రామ్మోహన్ అయితేనేమి, వాళ్ళ టీం అంతా కూడా చాలా పకడ్బందీగా ఈ యొక్క ముద్దాయిని ప్లస్ ఈ యొక్క సరుకును పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మా మా యొక్క టీం అంతా కూడా అభినందించడం అభినందించడం జరిగింది. నేను కూడా మా సిఐ గారిని అయితేనేమి, ఎస్ఐ గారిని అయితేనేమి, వాళ్ళందరి టీం అందరికి కూడా అభినందించి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మంచి గుడ్ వర్క్కు మంచి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా ఈ ఈ అక్రమ మద్యం, not only ఈ సారాయి లేకుంటే ఈ ఎన్డీపీఎల్ కావచ్చు, ఇట్లాంటి దీనిలను అన్నిటి కూడా ఖచ్చితంగా మేము మేము అరికట్టడం జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎలాంటి జల్లికట్లు కానీ, పేకాటలు కానీ, కోడి పందాలు కానీ ఇవన్నిటి మీద ప్రత్యేకమైన నిఘా ఉంచడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు పాల్గొన్నా కూడా వాళ్ళందరిపైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూ.